నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఉగస్య అంటే ఉగాది, ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని అర్థం. వీటికి ఆది అంటే మొదలు అని అర్థం అండి. ఆ ఆదిని కలిపితే ఉగా ప్లస్ ఆది is equal to Ugadi అని అంటారు. ఈరోజే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ సంవత్సరం ఉగాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వచ్చిందండి. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగ. ఈ రోజు నుండి మనకు కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆరు రుచుల ఉగాది పచ్చడితో మనం కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించి ప్రారంభిస్తున్నాం. ఈ రోజు ఏం చేస్తే సంవత్సరం అంతా అదే చేస్తారు అని అంటారు. కాబట్టి ఉగాది రోజు మంచి పనులు చేయాలి. ఈ రోజు నుండి క్రోధి నామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ సంవత్సరం అందరికీ శుభకరంగా ఉండాలని కోరుకుందాం. ఉగాది పచ్చడి ఆరు రుచుల కలయిక. ఇవి మన జీవితంలో ముడిపడి ఉంటాయండి. మంచి, చెడు, కష్టం, సుఖం, సంతోషం, దుఃఖం ఇవన్నీ కలిపితేనే జీవితం అవుతుంది. సంవత్సరం ప్రారంభం నుండి చివరి వరకు కూడా మనకు ఎదురయ్యే ప్రతి సందర్భాన్ని కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇది ప్రకృతి కూడా మనకు నేర్పుతుంది. ఆకులు రాలిపోయి మోడులుగా మారిన చెట్లన్నీ ఈ ఉగాది నుండి ప్రారంభం అయ్యే వసంత ఋతువులో తిరిగి చిగురుస్తాయి. కోల్పోయిన వాటిని గురించి బాధపడకుండా తిరిగి సంపాదించుకోమని ప్రకృతి చెబుతుంది. ఇది ప్రకృతి మనకు నేర్పే పాఠం. ఇక ఉగాది పండుగ ఏ రోజు జరుపుకోవాలి అంటే చైత్రమాసం శుక్లపక్షం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు ప్రారంభం అవుతుందండి. అది మరుసటి రోజు అంటే తొమ్మిదవ తేదీ రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ జరుపుకోవాలి. అలాగే ఈరోజు ఆలస్యంగా నిద్రలేవకూడదు. మాంసం, మద్యం, ధూమపానానికి దూరంగా ఉండాలి. చిరిగిపోయిన, మాసిపోయిన పాత బట్టలు వేసుకోకుండా ఉన్నంతలో శుభ్రమైన బట్టలు ధరించాలి. దక్షిణ దిక్కుగా కూర్చుని పంచాంగ శ్రవణం చేయకూడదండి. అలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహానికి దూరం అవుతాం. ఇక ముఖ్యంగా ఈరోజు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే ఇది నా స్వీయ అనుభవంతో చెప్తున్నాను. ఈరోజు మీరు సాధ్యమైతే ఒక తులసి మొక్కని ఇంటికి తీసుకొచ్చి నాటండి. ఇది చాలా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. పోయిన సంవత్సరం ఉగాది రోజు ఒకరు చెప్పగా తులసి మొక్కని ఇంటికి తీసుకొచ్చి నాటామండి. అది ఈ ఉగాదికి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో మా జీవితంలో చాలా మార్పు వచ్చింది. అదే నేను మీకు చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను కూడా. మీరు కూడా నమ్మకంతో తులసి మొక్కను ఉగాది రోజు తీసుకొచ్చి ఇంట్లో నాటండి. నమ్మకమే మనల్ని నిలబెడుతుంది. ధన్యవాదాలు.